సింపుల్గా చికెన్ కర్రీ అండి. ఫస్ట్ అయితే చికెన్ని మంచిగా ఫ్రై కడిగేసుకోవాలి. ఓ రెండు పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్ సరిపడా సాల్ట్, పసుపు, టేస్ట్ సరిపడా కారం అండి. కొంచెం చికెన్లో కారం బాగుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్. ఇప్పుడు ఈ మొత్తాన్ని మంచిగా చేత్తోనే ఈ మసాలా మొత్తం కర్రీకి అంటే చికెన్కి పట్టేలాగా మంచిగా కలిపేసుకోవాలండి. ఇలా మంచిగా కలిపేసుకొని కొన్ని ఒక టీ గ్లాసుల వాటర్ ఇందులో వేసేస్తే చాలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఫుల్ ఫ్లేమ్ మీద దీన్ని ఉడకనిద్దాం. దీనికోసం నెక్స్ట్ దీనికోసం మసాలాను ప్రిపేర్ చేద్దాం. మసాలా కోసం అండి కొంచెం కొబ్బరి, గసగసాలు, కొన్ని నువ్వులు, కొన్ని ధనియాలు, వీటిని ఫ్రై చేసేసుకొని పౌడర్ పేస్ట్ చేసేసుకోవడమే అండి. అలాగే టమాటా పేస్ట్ కోసం అయితే టమాటాలను కూడా కట్ చేసేసుకున్నారండి, ఇది కూడా పేస్ట్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే ధనియాలు, కొబ్బరి, నువ్వులు, గసగసాల వీటిని ఫ్రై చేసేసుకున్నాను ఇలా. ఇప్పుడు వీటిని రెండింటిని కూడా మిక్సీ పట్టేద్దాం. చూడండి, ఇలా పౌడర్ చేసేసుకున్నాను. ఈ పౌడర్లోనే వాటర్ వేయకుండా టమాటాలు వేసేసి దీన్నే పేస్ట్ చేసేసుకుందామండి. సెపరేట్గా కాకుండా రెండు కలిపేసే పేస్టు. చూడండి, ఈ రకంగా పేస్ట్ చేసేసుకోవాలి. ఆల్మోస్ట్ మన చికెన్ ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడే ఇందులోకి మనం ఏదైతే పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా మసాలాలు ఉన్నాయో ఆ పేస్ట్ మొత్తం కూడా ఇందులోకి వేసేసుకోవాలి. దీంతోనే మంచి గ్రేవీ వస్తుంది, మంచి టేస్ట్ కూడా వస్తుందండి. వేసేసి ఇందులోనే ఈ జార్లోనే కొన్ని వాటర్ వేసి కలిపేసేసుకొని ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు మొత్తం ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని ఒక్క టెన్ మినిట్స్ ఈ మసాలా పీసెస్కి పట్టేలాగా ఉడకనిస్తే చాలండి. మన tasty tasty gravy curry ready. ఇప్పుడు ఇందులోకి కొంచెం చికెన్ మసాలా అండి, ఒక ప్యాకెట్ వేసేసాను, ఫైవ్ రూపీస్ ప్యాకెట్ వేసేసి ఒకసారి మంచిగా కలిపేసుకుంటే మంచిగా ఆ మసాలా కూడా పీసెస్కి పడుతుంది. అప్పుడు ఇంకా టేస్ట్ డబల్ అవుతుంది అన్నట్టు. ఇప్పుడు ఇందులో కొంచెం పెరుగు కూడా వేసేసుకుంటున్నానండి. అండ్ చిటికెడు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా, పెరుగు ఇంట్లో చేసుకున్న మసాలా. ఇప్పుడు వీటిని మంచిగా కలిపేసుకొని ఒక్క టూ మినిట్స్ ఉడకనిస్తే చాలు. మన tasty tasty yummy yummy chicken curry ready అండి. ఇందులోకైతే చపాతీ చేశాను మార్నింగే. ఇప్పుడు ఈ కర్రీ కూడా నేను మార్నింగే సెవెన్ థర్టీకే చేస్తున్నాను.
చూడండి, కొంచెం గ్రేవీ ఇలా కావాలి అనుకుంటే చపాతీలోకి ఇలా ఉంచుకోవచ్చండి. లేదు ఇంకొంచెం దగ్గరికి రావాలంటే ఇంకొక టూ మినిట్స్ ఉడకనిచ్చుకుంటే గ్రేవీ ఇంకా దగ్గరకు వస్తుంది. అప్పుడు రైస్లోకి, చపాతీలోకి, గారెల్లోకి, ఎందులోకైనా కూడా సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ. టేస్ట్ మాత్రం మస్తు ఉంటుంది, అద్రిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి, చికెన్ కర్రీ రెడీ అయిందండి. ఇప్పుడు దీన్ని మనం చపాతీలోకి సర్వ్ చేసేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం. నిజంగా చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలా చేసుకుంటే కర్రీ. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. చపాతీకి అయితే సూపర్ కాంబినేషన్. ఇలా ఇలా చేసుకుంటే కర్రీ గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది. చూడండి, మా బ్రేక్ఫాస్ట్ అయితే chicken gravy curry and chapati అండి. మేమైతే బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాం. ఈరోజు మీ బ్రేక్ఫాస్ట్ ఏంటో కామెంట్ చేసి చెప్పేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.